డెబ్బై మూడు ముప్పై ఏడు డోర్ని అరవై ఎనిమిది ముప్పై ఏడు సైజు చేయాలి కాబట్టి ఇప్పుడు ఇట్లా ఉన్న డోర్ని కింద ఇంకో డోర్ ఇది డెబ్బై మూడు ముప్పై ఏడు ఉన్న డోర్ని ఇట్లా ఈ కింది పలక అనేది కొంచెం కట్ చేసుకొని ఐదు ఇంచులు కట్ చేసుకొని మనం కిస్తీ ఉంటుంది ఉంటుంది కదా ఈ చెక్క సేమ్ ఇక్కడ దాకా కట్ చేసుకొని ఇక్కడ పైకి మనకు మళ్ళీ తొల్లు వేసుకొని హోల్ చేసుకొని దాన్ని సెట్ చేసుకున్నామంటే అరవై ఎనిమిది ముప్పై ఏడు డోర్ రెడీ అవుతుంది. మన షాప్ దగ్గర ఇట్లా సైజులో ఎక్కువ ఉన్న సైజులు తక్కువ ఉన్న సైజులు కూడా తయారు చేయబడతాయి. కిటికీ రెక్కలైనా సరే కూలర్ల రెక్కలైనా సరే ఇక్కడనే తయారు చేస్తాం. కాబట్టి మీకు ఆర్డర్ ఇచ్చిన టూ త్రీ డేస్లోనే మీకు ఇవ్వగలుగుతాం. ఓకే, ఇది కాబట్టి మీరు ఆర్డర్ ఇచ్చినాక ఒక టెన్ డేస్ అవుతుందో వన్ వీక్ అవుతుందో అన్న టెన్షన్ కూడా అవసరం లేదు. ఇప్పటి నుంచి ఖచ్చితంగా శనివారం టు శనివారం లేదా మధ్యలో ఏమన్నా ఇస్తాం. అర్జెంట్ ఉన్న వాళ్ళకి మధ్యలో ఇచ్చేస్తాం. ఒక టూ త్రీ డేస్లో అర్జెంట్ ఉన్న వన్ డేలో అర్జెంట్ ఉన్నా చేసేయగలుగుతాం. ఇది వర్క్ వచ్చేసి మీకు కావాలంటే వెనక చెక్కలు కూడా ఉంటాయి. తలుపులకు వెనక చెక్కలు వచ్చేస్తాయి, కిటికీ రెక్కలు కూడా వస్తాయి. ఇట్లా ఉంటాయి. తలుపుల మీద కూడా డిజైన్ చేయడానికి కూడా మాకు ఒక టూ త్రీ అవర్స్ టైం ఇచ్చినామంటే ఒక జతకు రెండు మూడు గంటలు టైం పడుతుంది, చేసి ఇస్తాం. అర్జెంట్ ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ తయారు చేసి ఇస్తాం.